త్వరలోనే మెగా డిఎస్సి ప్రకటించబోతుర్రు. ఇక విద్యాశాఖపై సమీక్ష సందర్భంగా బారాస ట్రిపుల్ ఇక బాసర ట్రిపుల్ IT విద్యార్థులకు ల్యాప్టాప్లు అందజేస్తున్నటువంటి సీఎం రేవంత్. చిత్రంలో బుర్ర వెంకటేశం, సిఎస్ శాంతికుమారి, ఇక లింబాద్రి వెంకటరమణ తదితరులు కూడా పాల్గొ పాల్గొన్నారు. మొత్తానికి త్వరలో డిఎస్సి వేస్తానంటుండు. డిఎస్సితో పాటు ఇక్కడ త్రిపుల్ IT, ఇక్కడ చూస్తున్నాగా ట్రిపుల్ IT విద్యార్థులకు ల్యాప్టాప్లు కూడా అందజేస్తున్నటువంటి ఆ రేవంత్, ముఖ్యమంత్రి రేవంత్. ఇక త్వరలో సత్వరమే ఉపాధ్యాయ ఖాళీలు కూడా భర్తీ చేస్తామని చెప్తున్నారు. ఇక ఉపాధ్యాయ ఖాళీలు ఎన్ని ఉన్నాయో అవి మొత్తం త్వరలోనే భర్తీ చేస్తామని చెప్తుండు. ఇక బడి లేనటువంటి ఊరు ఉండొద్దు, మూసివేసిన వాటిని తెరిపించాలి, మన ఊరు మన బడి నిధులు వినియోగంపై విచారణ చేయండి. ఇక ఉమ్మడి జిల్లాలో నైపుణ్య వర్సిటీలు విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ ఇక దూసుకుపోతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొన్నది. ఇప్పుడు ప్రజెంట్ మాటలతో మాత్రం పోతుర్రు, ఇక చేతలు అనేటివి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూద్దాం. ఇక్కడ మన ఊరు మనబడి కింద నిధులు వినియోగం పైన విచారణ చేపట్టాలి. ఇక మేడిగడ్డ పైన విచారణ చేపట్టాలి చేపట్టాలి అన్నారు. దాని గురించి కూడా నిన్న మంత్రులు మొన్న మంత్రులు పోయిండ్రు, అక్కడ చూసిండ్రు, అయిపోయింది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి. ఇక మన బడి మన ఊరు మన ఊరు మన బడికి ఉందా కూడా నిధులు కొన్ని పెట్టలేరు కదా ఏది స్కూళ్ళకు, వాటిపైన కూడా అది నిధుల దుర్వినియోగం జరిగినాయా, ఇంకెటనా పోయినాయా, వాటి మీద కూడా చర్యలు చేపట్టాలి, వాటిని కూడా చూడాలి, విచారణ చేపట్టాలని చెప్తున్నటువంటి రేవంత్. ఇక ఉమ్మడి జిల్లాలో నైపుణ్య వర్సిటీలు విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి ఉపాధ్యాయ ఖాళీ నింపుతా అంటుండు. ఇక డిఎస్సి కూడా త్వరలో వేస్తామని కూడా చెప్పి ఇక్కడ ల్యాప్టాప్లు అయితే విప్పించుడు. ఇక ట్రిపుల్ IT విద్యార్థులకు రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయడానికి వీలుగా త్వరలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక అందుకు అనుగుణంగా వెంటనే చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇక తెలంగాణలోని ప్రతి పంచాయతీ పరిధిలో పాఠశాల ఉండాలని కుట్ర, ఇక కుగ్రామాలు, ఇక మారుమూల తాండాల్లోనూ ప్రభుత్వ బడి ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఉప పాఠశాలలు ఉండాలట. ఇక మారుమూల గ్రామాలలో కూడా పాఠశాలలు లేనటువంటి గ్రామాల్లో కూడా ఎక్ అసలు రాష్ట్రంలో పా స్కూల్ అనేది లేనటువంటి గ్రామం ఉండకూడదు, ఆ రకంగా ముందుకు పోదామని చెప్తుండు.